Me nineteenth రోజు అమావాస్య ప్లస్ ఆ రోజు sukravaram కూడా. అమావాస్య అనేది శుక్రవారంతో కలిసి రావడం చాలా విశేషం. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఆడపిల్ల అమావాస్య రోజు పుడితే సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లో పుట్టింది అని అనుకుంటూ ఉంటాము. అలాంటి శక్తివంతమైన అమావాస్య రోజు ప్లస్ శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ రోజుకు చాలా శక్తులు ఉంటాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎవరైనా ఎదురు చూస్తున్నట్టు అయితే అలాంటి వారికి ఈ రోజు ఎంతో మంచి రోజు అని చెప్పుకోవచ్చు. చేతిలో చిల్లి గవ్వ లేక బాధపడేవారు, ఎంత సంపాదించినా మళ్ళీ నెల తిరిగేసరికి రూపాయి కూడా మిగలట్లేదు అని బాధపడేవారికి ఈ రోజు ఎంతో మంచి రోజు. ఈ అమావాస్య రోజున నేను చెప్పినట్టుగా కర్పూరం, ఉప్పు, పసుపు, పచ్చ ఆవాలతో ఈ విధంగా చేయండి. ఇక మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. పరిహార శాస్త్రంలో చెప్పబడినటువంటి పరిహారాలను మీ ముందుకు తీసుకొని వస్తున్నాం. పరిహారం అంటే మన యొక్క సమస్యలను, అలానే ఆరోగ్య సమస్యలను, ఆర్థిక సమస్యలను అన్నింటినీ కూడా తొలగించడానికి పరిహార శాస్త్రంలో ఎన్నో రకాల పరిహారాలు ఉన్నాయి. ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క రకమైనటువంటి పరిహారం అనేది ఉంది. ఇక పరిహారం అనేది ఖచ్చితంగా మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందా అంటే ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది. పరిహారం అంటే మనలో ఉన్న నెగిటివిటీని, మన ఇంట్లో మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి నెగిటివిటీని తొలగించడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. పరిహార శాస్త్రంలో పరిహారాలకు వాడే వస్తువులను బట్టి పరిహారానికి వచ్చే రిజల్ట్ అనేది ఉంటుంది అని చెప్పబడింది. పరిహారానికి కొన్ని మనం శక్తివంతమైనటువంటి వస్తువులను వాడటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. ఆ శక్తివంతమైనటువంటి వస్తువులు ఏంటి, మరి అమ్మవారికి ఇష్టమైనటువంటివి, చాలా ఇష్టమైనటువంటి వస్తువులు ఏంటివి అని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనకు sukravaram అమావాస్య కలిసి రావటం వల్ల లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. అమ్మవారి విగ్రహం ఉన్నవారైతే అభిషేకం చేసుకోవాలి. మీకు దొరికితే గనక కమలం పూలతో అమ్మవారిని పూజించండి. అమ్మవారికి తామర పూలన్నా, కమలం పూలన్నా, కలువ పూలన్నా చాలా ఇష్టం. ఈ పువ్వుల్లో ఏ పువ్వు అయినా సరే మీకు దొరికితే వాటితో పూజించండి. ఒకవేళ అవి మీకు అందుబాటులో లేకపోతే, దొరకకపోతే తామర గింజలు మనకు ఎప్పుడు అవైలబుల్లోనే ఉంటాయి.
పూజా స్టోర్లో అడిగితే తామర గింజలను ఇస్తారు. ఆ తామర గింజలను తీసుకొని వచ్చి అమ్మకి పూజ చేసినా చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఒక్కొక్క తామర గింజను లక్ష్మీదేవికి సమర్పిస్తూ ఒక్కొక్క అష్టోత్తరాన్ని చదువుకుంటూ ఉండాలి. అష్టోత్తరాలను పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ చదువుకుంటూ ఉండాలి. ఇలా అష్టోత్తరాలను చదువుతూ అమ్మవారికి తామర గింజలను సమర్పించడం వల్ల మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి తీరిపోతాయి. అంతేకాకుండా పరిహార శాస్త్రంలో ఉప్పుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఉప్పు అనేది మన చుట్టూ ఉన్నటువంటి నెగటివిటీని తొలగించడానికి, అంతేకాకుండా ధనాన్ని ఆకర్షించడానికి, లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందడానికి ఈ ఉప్పు అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అది కూడా గుర్తుంచుకోండి. రాళ్ళ ఉప్పు, దొడ్డుప్పు అంటాం కదా, సముద్రపు ఉప్పు, రాళ్ళ ఉప్పు అని. అలా దొడ్డుప్పుని తీసుకోవాలి. ఆ ఉప్పుని sukravaram amavasya రోజున చిన్న పేపర్లో ముడిపి మూట మూటలాగా, అంటే చిన్న పేపర్లో ఒక చిన్న మూటలాగా కట్టేయాలి. అలా కట్టినటువంటి దొడ్డుప్పుని పర్సులో ఉంచుకోవాలి. అలా పర్సులో ఉంచుకొని మనం బయటికి వెళ్ళడం వల్ల అనవసరమైన ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. అలానే మనకు ధనం అనేది ఆకర్షించబడుతుంది. కొన్నిసార్లు మనకు తెలియకుండానే అనవసరంగా ఖర్చు చేస్తూ ఉంటాము డబ్బుని. మళ్ళీ వెనక్కి తిరిగి చూసి అయ్యో అనవసరంగా ఖర్చు చేశానే అని అనిపిస్తూ ఉంటుంది. అలా అనిపించినప్పుడు ఖచ్చితంగా మనకు లక్ష్మీదేవి కటాక్షం లేదు అని, ఆ జ్యేష్ఠాదేవి మన వెనుకే ఉంది అని గుర్తుంచుకోవాలి. మరి జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి తరిమివేయాలి అన్నా, లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆకర్షించాలి అన్నా ఈ అమావాస్య ప్లస్ sukravaram రోజున ఈ విధంగా చేయండి. మరి ఏం చేయాలి అంటే ముందుగా ఒక బౌల్ని తీసుకోండి. ఖచ్చితంగా అది గాజు బౌల్ అయ్యే ఉండాలి. గాజు బౌల్కి మాత్రమే నెగటివిటీని లాగేసుకునే శక్తి అద్భుతంగా ఉంటుంది. గాజు బౌల్ లేకపోతే మట్టి పాత్రనైనా తీసుకోవచ్చు. అలా మట్టి పాత్ర లేదా గాజు బౌల్ని తీసుకొని అందులో ఒక దోసెడు కానీ లేదా రెండు దోసెళ్ళ కానీ దొడ్డుప్పుని వెయ్యాలి. అలా దొడ్డుప్పుని వేసిన తర్వాత ఆ ఉప్పుని అలానే వదిలేసి దానిపైన ఒక బిర్యానీ ఆకుని ఉంచండి. అలా బిర్యానీ ఆకుని ఉంచిన తర్వాత ఈ బిర్యానీ ఆకు అనేది రకరకాల సమస్యల నుండి బయటపడేస్తుంది. చూడడానికి చిన్న ఆకులాగే ఉంటుంది. దానివల్ల ఏమవుతుందిలే అని అనుకుంటూ ఉంటాము. అది మనకి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనుకుంటాము. కానీ బిర్యానీ ఆకు అనేది చాలా శక్తివంతమైనది. ఎంతటి దుష్ట శక్తినైనా తరిమి కొట్టగల శక్తి శక్తి కలిగినది.
అలానే బిర్యానీ ఆకుపైన ఏవైనా కోరికలు రాసి కాల్చడం వల్ల ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది అని కూడా శాస్త్రం చెబుతుంది. అలానే బిర్యానీ ఆకులు అనేక రకాలైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలను అనేవి తొలగిస్తూ ఉంటుంది. ఈ బిర్యానీ ఆకు ఆ ఉప్పు పైన ఉంచాలి. అలా ఉంచి పసు పసుపు ఉంటుంది కదా, ఆ పసుపుని పచ్చటి ఆవాలు తెలిసే ఉంటాయి కదా మీకు. పచ్చటి ఆవాలు అంటే మనకు ఆవాలలో రెండు రకాలు, పసుపు రంగు అలానే నలుపు రంగు. కానీ మనం ఈ పరిహారం కోసమని పసుపు రంగు ఆవాలను వాడాలి. ఈ పసుపు రంగు ఆవాలు అనేవి చాలా శక్తివంతమైనవి. ఎంతటి శక్తిని కలిగి ఉంటాయి అంటే మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మనకు అనుకూలంగా మారడానికి ఎంతో అద్భుతంగా పనిచేస్తాయి ఈ పచ్చ ఆవాలు. అందుకే పచ్చటి ఆవాలను వాడండి. చిటికెడు పసుపు, చిటికెడు పచ్చ ఆవాలను తీసుకొని కలపండి. అలా కలిపినటువంటి పసుపు ఆవాలను బిర్యానీ ఆకుపైన వేసి బిర్యానీ ఆకుని ఉప్పు పైన ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఆ బిర్యానీ ఆకు ఆ గిన్నె అంటే ఆ ఉప్పు గిన్నెతో సహా తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో హాల్లో ఏదైనా ఒక మూలన ఉంచండి. అది ఉత్తర దిక్కు కావచ్చు లేదా ఇతర ఏ దిక్కు అయినా పర్వాలేదు. ఆ బౌల్ని ఏదో ఒక దిక్కున ఉంచండి. అలా ఉంచిన తర్వాత ఒక గంట కానీ లేదా హాఫ్ ఎన్ అవర్ అంటే అర్ధ గంట కానీ అలానే వదిలేయండి. తర్వాత ఆ బిర్యానీ ఆకు, ఆ పచ్చ ఆవాలు, పసుపు ఆ మూడింటిని కూడా కాల్చివేయండి. ఏదైనా గిన్నెలో కానీ లేదా ఏదైనా మట్టి పాత్రలో కానీ వాటిని కాల్చండి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. బిర్యానీ ఆకు చాలా శక్తివంతమైనది. అందులో పసుపు రంగు ఆవాలు, పసుపుని వేసాము. ఇలా చేయడం వల్ల మీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మీకు చాలా అనుకూలంగా మారుతాయి. ఒకవేళ ఇంట్లో మీ ఎవరైనా సరే మీ మాట వినకపోయినా చేయకపోయినా ఇలా చేయడం వల్ల పరిస్థితులు అనేవి మీకు అన్నీ అనుకూలంగా మారి మీకు అన్నీ కూడా సంతోషమైనటువంటి వాతావరణం మీ చుట్టూ ఉంటుంది. అలానే sukravaram అమావాస్య రోజు ఇల్లు తుడిచే నీటిలో ఒక చిటికెడు పసుపు, గుప్పెడు రాళ్ళ ఉప్పును వేసి ఇల్లును తుడచండి. అలా చేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. మీరు కోరుకున్నది ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి తీరుతుంది. అంతేకాకుండా sukravaram అమావాస్య రోజున కొంచెం పసుపులో పచ్చకర్పూరాన్ని వేసి ఆ పసుపుని తడిచేసి ఆ పసుపుని మీ ఇంటి సింహద్వారానికి ఉన్న గడపకి రాయండి. అలా రాయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని ఐశ్వర్యవంతులను చేస్తుంది. సహజంగా పచ్చకర్పూరం యొక్క సువాసన అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అందుకే పచ్చకర్పూరాన్ని ఇంట్లో మనం ఈ విధంగా వాడినట్టు అయితే అమ్మవారు మీ ఇంట్లోకి ఖచ్చితంగా అడుగు పెడతారు. పచ్చకర్పూరం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది అని శాస్త్రం చెబుతుంది.
అంతేకాకుండా పచ్చ కర్పూరం ఒకటే కాకుండా ఇల్లు ఎప్పుడూ కూడా శుచిగా శుభ్రంగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టగలుగుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.